హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel recipe with Usha. ఈరోజు మనం పదే 10 నిమిషాల్లో చికెన్ దమ్ బిర్యానీ అనేది చేసుకుందాం. ప్రెషర్ కుక్కర్లో రుచిగా, టేస్టీగా, సింపుల్గా.
శుభ్రం చేసుకున్న కేజీ చికెన్ అండి. దమ్ బిర్యానీకి ఈ సైజు ముక్క అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం అనేది వేసుకుందాము. కాస్తంత పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది కూడా వేసుకుందామండి. కాస్తంత ధనియాల పొడి, బిర్యానీ మసాలా, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాము, కేజీ చికెన్ కాబట్టి. ఇందులోకి అరకప్పు వరకు పెరుగు అనేది కూడా వేసుకున్నామండి. పచ్చిమిరపకాయ చీలికలు, కాస్త అంత కొత్తిమీర, నిమ్మకాయ రసం కూడా వేసుకుందామండి, గింజలు లేకోకుండాను. నిమ్మకాయ కూడా వేసుకున్నాక ఈ చికెన్కి మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకుందామండి. ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుని అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి.
కలిపి పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు బియ్యం అనేది నానబెట్టుకుందాం. బాస్మతి బియ్యం నేనైతే 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకుంటున్నానండి. ఇవి శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకుందాం. 2-3 సార్లు వాష్ చేసుకుని మామూలు వాటర్ పోసుకుని పక్కనైతే పెట్టేసుకుంటున్నానండి.
ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకుందామండి. 2 స్పూన్ల నెయ్యి అనేది వేసుకుందాము.
స్టార్ ఫ్లవర్, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, రాతి పువ్వు, షాజీరా, మరాఠీ మొగ్గ, ఈ దినుసులన్నీ ఇప్పుడు
ఇందులోకి ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ చీలికలు కూడా వేసుకుందాము.
పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మసాలాలు పట్టించిన చికెన్ అనేది ఈ ఉల్లిపాయల్లోకి వేసేసుకుంటున్నానండి.
మ్యారినేట్ చేసిన చికెన్ వేసేసుకుందాం ఇందులోకి.
వేసుకుని కాస్తంత కొత్తిమీర, పుదీనాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మసాలాలోకి మొత్తం ఒకసారి ప్రెషర్ కుక్కర్లో ఇలా తిప్పుకుంటున్నానండి. ఈ ముక్కలోకి వాటర్ అనేది వస్తుందండి. వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇప్పుడు ప్లేట్ అనేది మూత పెట్టుకుందాం. 5 నిమిషాల తర్వాత చికెన్ ఉడికిందో లేదో చూద్దామండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడైతే ఒక ముక్క తీసుకుని ముక్క ఉడికిందో లేదో చూద్దామండి. నాకైతే ఇంకా కొంచెం ఉడకాలి. మళ్ళీ మూత పెట్టుకుందాం. మరొక 2 నిమిషాల తర్వాత ఇప్పుడైతే ముక్క అయితే చాలా బాగా ఉడికింది. ఇలా గ్రేవీ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసేసుకుందామండి. ఒక్కసారి ఇలా నెమ్మదిగా కలుపుకుందాము. బాస్మతి బియ్యం అనేది విరిగిపోతుంది, అందుకని మెల్లగా ఇలా కలుపుకుందామండి. ఇలా కలుపుకొని మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం కొలుచుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం కాబట్టి 3 గ్లాసులు వాటర్ అనేది పోసుకోవాలి. నార్మల్ బియ్యం అయితే 1 గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల బియ్యం అనేది పోసుకోవాలండి. ఇప్పుడు మనం 3 గ్లాసుల వాటర్ అనేది పోసుకుందాము. మనం బాస్మతి బియ్యం పోసుకుంటున్నాం కాబట్టి 3 గ్లాసులు వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కాస్తంత కొత్తిమీర, పుదీనాకు కూడా వేసుకుందామండి. వేసుకొని గెరిటితో నెమ్మదిగా ఇలా కలిపి పెట్టుకుందామండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్కి మూత అనేది పెట్టేసుకుంటున్నాను. హై ఫ్లేమ్ మీద అయితే 2 విజిల్స్ అయితే సరిపోతుందండి. ఆవిరిపోయిన తర్వాత చూపిస్తున్నానండి దమ్ బిర్యానీ అనేది ఎలా ఉడికిందో. చూసారా, చాలా బాగా వచ్చింది. ఇది వేడి మీద కంటే చల్లారిన తర్వాత చాలా బాగుంటుంది. రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను.
రైస్ అనేది విరక్కోకుండా వచ్చింది కదండి. స్మెల్ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి గార్నిష్ కోసం ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ ముక్కలు పెట్టుకుంటున్నానండి. అంతేనండి, ఎంతో సింపుల్. పదే 10 నిమిషాల్లో కుక్కర్లో దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ దమ్ బిర్యానీ, టేస్టీ టేస్టీ బిర్యానీని ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.